ఒరే ఫోన్ ఉందా? ఫోన్ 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 ఉంది రే.
నాకెందుకు ఉండదు మచ్చా? లేదురా, నీకు సమ్మగా ఉండదు.
ఇగో మా మేనకోడలు బుడ్డిది ఇప్పుడే పడుకొని లేచింది అనమాట. ముఖం పొంగిపోయినంత నిద్ర చేసింది. మా స్టెప్పులు చూసి జడుచుకుంటుందేమో అని చెప్పి పక్క తీసుకెళ్ళిపోమంటున్నాను. ఇలీనా స్టెప్పులు చెదగొడుతున్నారు. ఎంతైనా వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిన డ్రెస్ అనమాట ఇది, బెస్ట్ ఫ్రెండ్ బాలు అని చెప్పి. ఈ కుర్తా ఎక్కడ కొన్నారో కానీ చాలా బాగుందనమాట, అస్సలు వదలట్లేదు మా ఆయన. స్టెప్పులు వేసి వేసి ఫోన్ చెదగొట్టేసేలా ఉన్నాను. ఇంకో మా అక్కల పాప వీడియో చెదగొడుతుందట, చూడాలి మరి. పెళ్ళికొడుకి మంగళస్నానాలు అయిపోయిన తర్వాత చూసాం అనమాట, ఎవరబ్బా ఎంత గట్టి నవ్వుతున్నారని. ఆపండ్రా అంటే బకెట్లతో విసిరేస్తున్నారు నీళ్ళు. ఇగోండి ఎంత అరిచి చెప్పినా కానీ వినిపించుకోవట్లేదు అసలు ఎవరును. ఎవరినైనా కంట్రోల్ చేయొచ్చు కానీ అన్నీ అస్సలు కంట్రోల్ చేయలేము. అచ్చచ్చ ఏకంగా ముఖమే కొట్టుకెళ్ళిపోతున్నారు. ఇదిగో ఎంతమంది పట్టుకున్నా కానీ కంట్రోల్ అవ్వట్లేదు. ఇలాగో వచ్చినప్పుడల్లా గ్లాసులతో పసుపు నీళ్ళు పట్టేసి కూర్చోబెట్టేస్తే సరిపోద్ది అనమాట, రిలాక్స్ అయిపోతారు. మా ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ అయినా ఏమైనా పూజలు అయినా కానీ మా అక్కకి ఇలా అవుతుంటుంది. మన వాళ్ళందరూ ఏకంగా బుగ్గలకి నలుగు పిండి రాసుకున్నారు ఒకరికొకరు. ఇంకో మా చెల్లి రౌండ్ అప్ చేసి డ్యాన్స్ వేద్దాం ఉంటుందన్నమాట, చుట్టూ నించోమంటుంది. నాకు మాత్రం ఈ బల్లె బల్లె స్టెప్ తప్ప ఇంకేటి రాదు. ఇల్లీనా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వకపోతే డ్యాన్స్ టీచర్ అవునేమో, డ్యాన్స్ మాత్రం భలే నేర్పిస్తారు. ఎంతో ప్రొఫెషనల్ డాన్సర్కి అద్దాలు మళ్ళీని ఓ సోస్ కళ్ళజోడు పెట్టుకొని స్టైల్ కొట్టేస్తున్నారు. ఇగో చెమటకి అద్దాలు నించోవట్లేదు కదా, తీసి చొక్కాకు దోపేసుకుంటున్నారు. ఇగోండి వీళ్ళందరూ పక్క నుండి నాటకాలు ఆడుతున్నారు అనమాట, డ్యాన్స్ చేయకుండా లాగుతున్నారు ఒక్కొక్కరిని, మొహమాట పడిపోతున్నారు ఊరిక. అసలు అరుణ గారు అయితే ఫస్ట్ టైం రావడం కాదు కానీ ఈవెంట్కి చక్కగా మాలో కలిసిపోయారనమాట, గొప్ప సరదా అనిపించింది. వీళ్ళు ఇంకా హైలైట్.
ఇగోండి చిట్టి చిట్టి బుడంకాయ పిల్లలందరూ నిన్న సాయంత్రం ప్రాక్టీస్ చేశారనమాట. మా ఎవ్వరికి చెప్పలేదు, అందుకే యాజ్ స్టెప్పులు దించేస్తున్నారు అలాగా. మా పెద్దమ్మ గారికి ఎవరో దారుణంగా రాస్తారు నలుగుపిండి. అమ్మ మనోడు వచ్చాడు, లాస్ట్ టైం పెళ్లి కొడుకు. పెళ్ళి అయ్యి సంవత్సరం అయింది, అయినా కానీ అలర తాగలేదు ఇది. పాపం మలిసిపోయినట్టున్నాడు, సైలెంట్ సైడ్ అయిపోతున్నాడు. మామూలుగా అయితే మన పొట్టమ్మ కూడా డ్యాన్స్ బాగా వేస్తుంది కానీ ఇక్కడ చేయలేకపోతుంది అనమాట. గాగ్రా పెద్ద అయిపోయింది. మన బుడ్డోడిని అస్మాని ఎతికెతికి తీసుకొస్తున్నారు. ఇదిగో బావగారు అలసిపోతున్నారని మేనల్ని అందించుకుంటున్నారు. అందులోకి మన ఈశాన్ గారు అంటే గొప్ప పిచ్చి, అన్నీకి అస్సలు వదలరు. ఇదిగో నేను మాత్రం సైలెంట్ గా దూరం నుంచి కాపీ కొడుతున్నాను అనమాట. స్టెప్స్ అన్ని ఒకేసారి దించొచ్చు కలిపని. వీళ్ళు అక్కల మధ్యలో దూరిపోదాం. అసలు ఎవరూ ముందుగా ప్రిపేర్ అవ్వలేదు, ప్రాక్టీస్ చేయలేదు, అసలు ఏమీ లేదు. ఒక్కొక్కరు ఎవరికి వచ్చిన స్టెప్లు వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అనమాట. ఇంక అందరూ అదే ఫాలో అయిపోతున్నాము. ఇదిగోండి అందరి మధ్యలో ఉన్న వాళ్ళు ఏంటంటే బంగారమ్మ అని పిలుస్తాం అనమాట. ఇంకా చుట్టూ డ్యాన్స్ చేయడమే. ఇంకొన్ని మా పెళ్ళిళ్ళలో ఏ హడవిడైనా ఈ కన్నదేనమాట. చాలా హుషారుగా ఉంటారు. మా అమ్మగారు కానీ ఇంకా మిగతా కన్నమ్మలు ఎవ్వరు ఇంతలో డ్యాన్స్ చేయరు. చిన్నప్పుడు చాక్లెట్లు ఎక్కువ తినేవారు కదా, పాపం బేరం కూడిపోయి పళ్ళు. ఇగో ఇప్పుడు సెంటర్లోకి ఓ బుడ్డిగాడు వచ్చాడు కదా, ఆడు బంగారయ్య. నా చెవులుడివి బాగా చిన్నవైపోయాయి కదా, మామూలుగా ఎంతకన్నా పెద్ద ఉంటాయేమో చూసాను కానీ దొరకలేదు. ఈ పిల్లలు ఇయరింగ్ పట్టుకొని ఉయ్యాలు ఊగేస్తాను అంటున్నారు. ఉండండి, మా చెల్లెదో కొత్త స్టెప్ నేర్పిస్తుంది. నాకు నేర్పించాలంటే ఇంకో జన్మెత్తాలి. మెయిన్ నేను వేసే స్టెప్పుల్లో జీవం ఉండదన్నమాట. పాపం నేర్పించిన వాళ్ళు అలసిపోలే కానీ నాకు మాత్రం రాదు. ఇల్లు ఇంచోండి సైలెంట్గా వచ్చి దూరిపోతున్నాను మా ఇద్దరి మధ్యలోని.
ఇంకా నయము మన బుడ్డిది డ్రెస్తో ఇంతసేపు ఉన్నదంటే చాలా గ్రేట్. మామూలుగా అయితే అస్సలు ఉంచదనమాట. ఎంత బే ఇప్పేసి కాటన్ ఫ్రాక్ వేస్తావా అని అలర పెడుతుంది. మా ఆయన నాతో డ్యాన్స్ చేయట్లేదు కానీ ఆయనలో ఆయన చేసుకుంటున్నారు. ఈ అన్నగారి హెయిర్ స్టైల్ మాత్రం నాకు భలే నచ్చింది అసలు. కొన్ని సాహసం చేసి హెయిర్ స్టైల్ ట్రై చేద్దాం అంటే నా మొత్తం హెయిర్ అంతా కలిపినా ఈవిడ దాంట్లో ఒక్క పాయ అంత ఉండదు. మన ఇషిగాడు విచిత్రంగా చూస్తున్నాడు అమ్మని, అమ్మకే దెయ్యం పట్టిందో అనుకుంటున్నాడు కదా, చూపు తిప్పట్లేదు అస్సలు. చాలా మంది ఎంత వైభవంగా చేసుకుంటున్నారో అసలు ఎంత ఖర్చు పెట్టి చేస్తున్నారో అనుకుంటున్నారు కదా. ఇక్కడ ఖర్చుతో సంబంధం కాదనమాట. మనకి ఏంటంటే మనుషులు ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడు కానీ పండగలప్పుడు కానీ అసలు ఈ బంధాల దగ్గర ఆప్యాయతల దగ్గర ఏది సాటి రాదు, డబ్బు అయితే అస్సలు సాటి రాదు. ఇలా ఫ్యామిలీస్ అయితే చిన్నప్పటి నుంచి చాలా అంటే చాలా క్లోజ్గా ఉంటాం అనమాట. ఈ కెమెరా తమ్ముడు నెమ్మదిగా వెళ్తున్నాడు కానీ ఎక్కడా కెమెరా చితగొట్టేస్తారా అని భయం అనమాట. వీళ్ళు డ్యాన్స్ వేసుకొని ఈ ఎవరి చేయి తగిలినా పర్లేదు కానీ అలా మా చెల్లి చేయి కానీ తగిలిందంటే లెన్స్ ఎగిరిపోతాయి పక్క తోటలోకి. ఇదిగోండి కెమెరా లెన్స్ ఎప్పుడు చితగొట్టదామా అని చూస్తుంది. ఈ నేను నాతో ఒక స్టెప్ వేయండి అంటే నాతో తప్ప అందరితో వేస్తున్నారు. ఏ చెట్టు మీద ఏమొచ్చి వాలిపోయిందో ఈయనకి తింగర్ డ్యాన్స్లు వేస్తున్నారు. అసలే మామిడి తోట. మనోళ్ళు బీట్లు మాత్రం అదరగొడుతున్నారు అనమాట. స్టెప్పులు మాత్రం బీటుకి తగ్గ మారిపోతున్నాయి. ఇదిగోండి మన బుడ్డోడు వేసుకున్న డ్రెస్ లాస్ట్ ఇయర్ మా తమ్ముడు పెళ్ళికి తీసిన డ్రెస్ ఇప్పుడు పనికొచ్చింది అనమాట. అప్పుడు పెద్ద అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఏదైనా పెద్ద తీస్తాంలేండి, పెరిగే కుర్రోడు కదా అసలే. మా అక్క కూతురు సైలెంట్గా పిల్లిలా వచ్చి నీళ్ళు పోస్తుంది మీద. అలా బుడ్డి దాకా కొంచెం చొంబుతో తెచ్చేస్తుంది నీళ్ళు. పంచలక్ష్మి కలసం అది.
मुंडा थोड़ा ऑफ बीट है।
ఏకంగా వాటర్ ఫిల్టర్లు కూడా వదలట్లేదు అనమాట. ఈ తమ్ముడు ఏకంగా పెద్ద బిందె పట్టుకొని తిరుగుతున్నాడు ఎవరి మీద పంపించడానికో. నేనైతే ఊరబెట్టిన ఉసిరిగేలా అయిపోయాను.
పాపం మన పొట్టోని కూడా క్షమించలేదు, లాస్ట్కి తడిపేస్తారు శుభ్రంగా. అసలే ఎండకాలం కదా, చల్లగా ఉన్నట్టుంది. మా తమ్ముడు అక్కడి నుంచి కదలట్లేదు. అలాగా ఏకంగా పైప్తో చెవులోకి కొట్టేస్తున్నారు నీళ్ళు. సరదా సంగతి పక్కన పెడితే చెవులు కానీ బ్లాక్ అయిపోయి అంటే ఇంక పంతులు గారు చెప్పిన మంత్రాలు వినిపించవు పెళ్ళిలో.
చేశాను ఏదో.
పడిపోతారు జాగ్రత్త.
ढोंगी सा ये बड़ा ढीठ है, वायरल हो गया ये ट्वीट।
तेरी की लगन तेरी की हमने कर दी तैयारी है।
ले डुल के ले सारे के सारे नजर।
అబ్బో డోల్ మెల్ల వేసుకున్నాడు, పెద్ద డోల్ వాయించినట్టు. డోలు పాపం నొప్పెట్టేస్తుంది ఏటో. పాపం మా అన్నీకి ఎవరు సాయం చేసిన వాళ్ళు లేనట్టున్నారు. ఈ బిందె పట్టుకుని ఉండిపోయాడు అలాగా. ఈ నీళ్ళు ఎవరి మీద పోసేద్దామా అని ఎతుకుతున్నాడు అనమాట. ఇంకో వీళ్ళు ఎవరు తడిసినట్టు లేరు అనమాట, ఫుల్ తడిపియాలి. బిందులు చూసి ఒక్కొక్కరు పరుగో. ఇంకో పాపం మీ అండా అందుకుందాము.
భళి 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 రా భళి సాహోరే బాహుబలి జయ హారతిని కే పట్టాలి పట్టాలి.
ఈ పిల్లనైతే మాత్రం అస్సలు వదలకూడదు, తడిపేద్దాం. లేకపోతే ఇందాక నుంచి సైలెంట్ తప్పించుకుంటున్నారు అటు ఇటు తిరుగుతూ. ఈ ఒక్క అండ కాదు కానీ మొత్తం ముగ్గురు స్నానాలు చేయించాము. మళ్ళీ నీళ్ళు నింపుకొని వద్దాం టైంకి మా అన్నీకి జిగ్గుమ తగిలింది. ఆ చెవి నుండి ఈ చెవిలోకి వచ్చినట్టున్నాయి నీళ్ళు డైరెక్ట్గా. సూపర్ షాట్ అసలు, కొడితే ఇలా కొట్టాలి.
నాకెందుకు ఉండదు మచ్చా? లేదురా, నీకు సమ్మగా ఉండదు.
మా తమ్ముడు ఈ రోజుకి డబ్బా వదిలేలా లేడు. పాపం మీ డబ్బాని దాని జీవితంలో ఎవరు అలా వాయించుండ్రేమో. మా తమ్ముడు ఎంత అడిగినా ఇవ్వట్లేదని ఈ డోల్ లాగేసుకున్నాడు దగ్గర. చిన్నప్పుడు చాక్లెట్లు కూడా అలాగే లాగేసుకునేది అనమాట. అప్పట్లో మా అమ్మగారు ఇలాంటి చపాతీ కడత కొట్టేవారు. ఊరికే అది నేను కొట్టింది కాదు, వాళ్ళు కొట్టిన మ్యూజిక్నే పెట్టాను అక్కడ. ఇదిగో మా ఆయన నాకు పోటీగల డప్పు పట్టుకొని దిగిపోయారు పక్కి. ఓ సో హుషారు చూడండి.
మీరు మీరు అలా చూడకూడదు, మీరు అటు కొడుతున్న ఫీల్లో ఉండాలి. అలా వెనకాల మీ ఇద్దరు సైడ్కి వచ్చి ఇలా.
చాలండి, మళ్ళీ డబ్బులు ఇరిగిపోతుంది, మళ్ళీ నా బాధ్యత కాదు. మా అత్త ఏకంగా వాటర్ టిన్ తెచ్చారు పోసేయడానికి, కేవలం అల్లుడిని నేర్పించడానికి. అల్లుడి మీద జరుగుతున్నాయి అనమాట, కొడుకులను వదిలేసి. మా తమ్ముడు దొరికిపోయాడు పాపం. వెనక నుండి పెయింట్ డబ్బా పట్టుకొని తిరుగుతున్నాడు. ఏకంగా పెయింట్ డబ్బా అది ఇది ఏది లేదనమాట, ఇంక అన్ని వాడేస్తున్నారు డొక్కులు డోళ్ళు. వీళ్ళు ఏ మూల దొంగనా కానీ వదలట్లేదు అనమాట, మొత్తం నీళ్ళంతా నా మీద పోస్తున్నారు. మామూలుగా అయితే ఈ డ్రెస్ అర కేజీ కూడా ఉండదనమాట. వీళ్ళు నీళ్ళు పోసడం కాదు కానీ తడిసిపోయి ఐదు కేజీల దగ్గర అయ్యి ఉంటుంది ఇప్పుడు.
ఏ, ఒరే ఫోన్,
ఇంకో పిల్లలందరూ చిన్న ఉడత పిల్లల పరిగెడుతున్నారు డొక్కులు పట్టుకొని. ఇంకో పెద్ద పెద్ద నీలం డ్రమ్ములు తెప్పించారనమాట వాటర్ స్టోర్ చేయడానికి. ఇంకో మనోడు కళ్ళు మా ఆయనమే పడ్డాయి.
ఒరే ఫోన్ ఉందా? ఫోన్ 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 ఉంది రే. ఏ ఫోన్,
ఇదంతా మా ఆయన ప్లాన్ గల తిప్పి తిప్పి నా తల దగ్గరికి తీసుకొచ్చారు.
నాలోన రంగు నింపాలా మళ్ళీ గంధాలు మీద చల్లి నన్ను ముంచి వేసేనే, తనపై మనసు జారి వచ్చాయేరి కోరి.
మా వదిని రియాక్షన్ తడకుండా ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నారు కదా, హెయిర్ స్టైల్ అప్పడం అయిపోయింది దెబ్బకి. మా నాన్నగారు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. ఇలాంటి ఆనందాన్ని మాత్రం కొన్ని కోట్లు ఇచ్చినా కొంతేలేము. భలే సంతోషంగా ఉంది. అల్లరి చూడండి ఏకంగా జుట్టు చేతిలోకి వచ్చేద్దేమో అంతలా తల ఊపేస్తున్నాడు. ఏకంగా కలసాలు మోసుకొని వచ్చారు, మూడు కలసాలు ఒకదాని మీద ఒకటి, మొత్తం మూడు నీళ్ళతో ఉన్నాయన్నమాట నిండుగా. ఓ రెండు కలసాలు తీసేద్దాము సైలెంట్గా, మళ్ళీ పడిపోయిన చేసిన ఒత్తలు పడిపోతాయి. నలుగు పిండిలో నీ గమ్ముగట్టే వేస్తారు ఏటో జనాలు కొదలట్లేదు అసలు, పీకలు పట్టింది అనమాట.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన జయమిడదాపుగని.
ఈశాన్ గడు పెళ్లి కొడుకు చుట్టు పట్టుకుని వదలట్లేదు.
ఏ ఫోటోషూట్ ఫోటోషూట్.
మా నాన్నగారు ఆశ్చర్యపోతున్నారు అనమాట, ఇలా హల్దీ చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అప్పుడెప్పుడో పది సంవత్సరాల క్రితం నా పెళ్ళి అయింది, కానీ అప్పటికి ఇలాంటివి ఏవీ లేవు. కనీసం మా తమ్ముడు పెళ్ళిలోనే ఇలా ఎంజాయ్ చేయగలుగుతున్నాము. మా అమ్మగారు తెగ ఆయాస పడిపోతున్నారు అనమాట, వాళ్ళ ఫ్రెండ్స్ని అలా పిలుస్తున్నారు కానీ వాళ్ళు మొమ్మటి పడిపోతున్నారు. తాత మనవాడు డ్యాన్స్ ఇప్పుడు ఎంత ఇదేనా ఎంత హడావిడిలో కానీ మనవాడు మాత్రం మర్చిపోరు అనమాట. అల్ల బుడ్డిచ్చోండి ఏకంగానే చిన్న ఉల్లిపోయేలాగా. ఈ జనాల్లో వదిలితే కనుక ఈ బుడంకాయలు కనిపించరు అనమాట. ఇంక అందుకే గుర్రం పళ్ళు ఎత్తుకున్నారు. మామూలుగా అయితే అందరం కుంకుమ బొట్లు పెట్టుకుంటాం కదా, ఈ హల్దీ రోజు ఏంటంటే కుంకుమ బొట్లు కాకుండా పసుపు బొట్లు పెట్టుకున్నాం అనమాట. ఇంకా అలాగే ఉన్నాయి.
మా డాడీతోని అమ్మగారితో ట్రై చేస్తున్నాం కానీ ఇద్దరిని కలిసి డాన్స్ చేయమని అస్సలు వేయమని వేయట్లేదు. మా అమ్మగారి కన్నా మా డాడీ ఒక నయం అనమాట. కనీసం రెండు మూడు స్టెప్లనే వేశారు. ఎక్స్ప్రెషన్ మాత్రం అడగక్కర్లేదు. పాపం మా అన్నయ్యకి కూడా నా డాన్స్ చేయడం రాదనమాట. ఇంక అందుకే వాటర్ పైప్తో మెయింటైన్ చేస్తున్నాడు. అలాగా కొట్టి కొట్టి డప్పుకు అన్నం పెట్టద్దు మా చెల్లి ఎలాగే ఈరోజు. వెనకాల అలా ఆయన ఎక్స్ప్రెషన్ చూడండి, డప్పు వినలేక చచ్చిపోతున్నాడు. అలా ఆవిడ కొట్టిన సౌండ్కి చెవులు పోయినట్టున్నాయి. అన్నగారు వర్కౌట్స్ చాలా చూసాను కానీ డ్యాన్స్ మాత్రం ఇదే చూడడం అనమాట. చాలా బాగా వేస్తున్నారు. డప్పు చదవకొట్టద్దామని అలా ఆవిడ దగ్గర డప్పులు లాగేసుకున్నాడు నెమ్మదిగా మా అన్నయ్య.
लिए मैं सेट हूँ, इस बात की गारंटी।
पर फूल वूल करने में कूल तू बड़ी तेज कटारी है।
అబ్బో మా పెద్దమ్మ గారు కూడా మెల్లో డ్రమ్ కావాలట, ఏమంటున్నారు వాయిస్తారట. ఈ నిమ్మందము కొట్టు కొట్టి అలిసిపోయారు, నాతో పాటు డ్యాన్స్ చేస్తారు. బిందులు గట్ట బుర్ర పెట్టేస్తాడేటో పాపం. డ్రమ్ముల్లోని నీళ్ళు తోడడానికి అయిపోయి గల ఖాళీ బిందులతో తిరుగుతున్నారు వీళ్ళు.
सेहरा बांध के कूद फांद तुझे ले जाना इस बारी है।
खसमानू खाने।
जोर जोर से शोर वोर कर डीजे गाने बजाने आ, रुठड़े रुठड़े।
ఇంకా నీళ్ళతో ఎంత ఆడినా తనువు తీరదనమాట. రేపటి వరకు ఆడమన్నా ఇలాగే నించొని ఆడతాం ఇక్కడే. ఇదిగో ఇవి ప్లాస్టిక్ పూలు కాబట్టి ఎంతవరకు నిలబడ్డాయి అనమాట. మామూలు రియల్ పూలతో చేస్తే మాత్రం అసలు ఉండకపోని పాటికి. అందరి సమక్షంలో హల్దీ అయితే చాలా సరదాగా జరిగిపోయింది. మళ్ళీ ఎప్పుడో మన పొట్టమ్మ పైట్ ఫంక్షన్ అనమాట. అంతవరకు ఏ ఫంక్షన్స్ లేవు. లక్కీగా కెమెరాలు కూడా భద్రంగానే ఉన్నాయి.
ఇంకో ఎలక్షన్లో ఒకటి ఉన్నాయి కదా సోమవారం, ప్రతి ఒక్కరు ఓటు హక్కు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఓటేయడం మానద్దు. ఇంకో మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. కుటుంబం అంతా కలిసి ఆలోచించి మంచి నాయకులను ఎంచుకోండి. ఆ ఓటు ఎవరేస్తారులే అని బతకంగా ఇంట్లో గట్ట కూర్చోవద్దు, ఎందుకంటే ఓటేయడం మన బాధ్యత. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.